రాజస్థాన్లోని జాలోర్ జిల్లాలో సమాజం సిగ్గుపడేలా ఓ ఉదంతం వెలుగు చూసింది. వైద్యుడు భగవంతుని స్వరూపం అంటారు. కానీ ఓ దంత వైద్యుడు చికిత్స పేరుతో క్రూరత్వానికి అన్ని హద్దులు దాటాడు. వైద్యం కోసం వచ్చిన మహిళకు సెమీ కాన్షియస్ ఇంజెక్షన్ ఇచ్చి అసభ్యకరంగా ఫోటోలు, వీడియోలు తీశాడు. ఓ private clinic dental doctor, doctor Suresh Sundesha. దీని తర్వాత డాక్టర్ ఆ మహిళపై బ్లాక్మెయిల్ చేస్తూ పదే పదే అత్యాచారం చేస్తూనే ఉన్నాడు. ఈ కేసు జాలోర్ జిల్లాలో బిన్మల్ నగరానికి సంబంధించినది. నిందితుడు డాక్టర్ సురేష్ సుందేశ నగరంలో ఓ ప్రైవేట్ dentist క్లినిక్ నడుపుతున్నాడు. బాధిత మహిళ డాక్టర్ సురేష్ సుందేశ బిన్మల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. బాధిత మహిళ ఇచ్చిన నివేదికలో వైద్యం కోసం ఓ ప్రైవేట్ dentist క్లినిక్ కి వెళ్లినట్లు పేర్కొంది. ఈ సమయంలో ఆమెకు నొప్పి తగ్గించే ఇంజెక్షన్లు ఇస్తూ వైద్యం చేయించే నెపంతో డాక్టర్ అసభ్యకర పనులు చేసి ఆమెతో అసభ్యకరమైన వీడియోలు, ఫోటోలు చిత్రీకరించాడు. దీని తర్వాత డాక్టర్ ఆమెను బ్లాక్మెయిల్ చేశాడు. తీసిన వీడియోలు, ఫోటోలు వైరల్ చేస్తానని బెదిరించాడు. ఆమెపై పలుమార్లు అత్యాచారం చేశారు. డాక్టర్ మహిళకు పదే పదే కాల్ చేసి మెసేజ్ చేసేవాడని, అసభ్యకరమైన వీడియోలు, ఫోటోలు వైరల్ చేస్తానని బెదిరిస్తున్నాడని బాధిత మహిళ ఆరోపించింది. తన భర్త ఇంట్లో ఉన్నాడా లేడా అని ఫోన్ చేసి కనుక్కొని నిందితుడు తనపై అత్యాచారం చేసేవాడని బాధిత మహిళ పోలీసులకు తెలిపింది. అసభ్యకరమైన ఫోటోలు, వీడియోలు తొలగించాలని బాధిత మహిళ నిందితుడిని చాలాసార్లు కోరింది. అయినా అతడు బెదిరిస్తూనే ఉన్నాడు. డాక్టర్ మహిళపై ఇప్పటికే 6-7 సార్లు అత్యాచారానికి పాల్పడినట్లు బాధితురాలు పేర్కొంది. డాక్టర్ ఆసుపత్రిలో చెకప్ చేయించుకుంటానని తన కుటుంబ సభ్యులకు చెప్పి ఒంటరిగా క్లినిక్లోకి ఎవరూ లేని సమయంలో రమ్మని కోరేవాడు. మహిళ ఫిర్యాదు మేరకు పోలీసులు అత్యాచారంతో పాటు IT చట్టంలో పలు సెక్షన్ల క్రింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో వైద్యుడిపై కూడా పోలీసులు విచారణ ప్రారంభించారు. పోలీస్ స్టేషన్లో ప్రైవేట్ క్లినిక్ వైద్యుడిపై బాధిత మహిళ అత్యాచారం కేసు పెట్టిందని deputy superintendent of police Himmat Charan తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుందనే ఆరోపణపై కేసు నమోదు చేసి డాక్టర్ను అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. మహిళ ఇచ్చిన నివేదికపై విచారణ ఇంకా కొనసాగుతోంది.